పట్టణంలోని పలు వార్డుల్లో అభివృద్ధి పనులకు మున్సిపల్ చైర్‌పర్సన్ తాడిబోయిన రాధిక శంకుస్థాపన చేశారు. వీటిలో సిమెంట్ రోడ్లు, మురుగు కాల్వలు, కల్వర్టు పనులు ఉన్నాయి. మొత్తం పనుల విలువ 1,46,20,000గా తెలిపారు. tenali మున్సిపాలిటీ పరిధిలో ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల కల్పనకు చిత్తశుద్ధితో కృషి చేస్తున్నామని మున్సిపల్ చైర్‌పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ వెల్లడించారు. అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా శనివారం పట్టణంలోని 2, 4, 5, 7, 8, 9 వార్డుల్లో సిమెంట్ రోడ్లు, సిమెంట్ మురుగు కాల్వలు, కల్వర్టుల నిర్మాణానికి చైర్‌పర్సన్ రాధికా రమేష్ శంకుస్థాపన చేశారు. మొత్తం 1,46,20,000 వ్యయంతో చేపడుతున్న ఈ పనులను నిర్ణీత వ్యవధిలో పూర్తి చేయాలని కాంట్రాక్టర్లకు సూచించారు. స్థానిక ప్రజలు కూడా సహకరించాలని కోరారు. కార్యక్రమంలో municipal vice chairperson Malapati Hariprasad, 2వ వార్డు కౌన్సిలర్ అన్నాబతుని పద్మజ, 4వ వార్డు కౌన్సిలర్ అడుసుమల్లి వెంకటేశ్వరరావు, 5వ ward councillor Thota Raghuram, municipal commissioner J Rama Appalanaidu, DEE Srinivasulu, AE Sunil Kumar, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
అడుగులు వేస్తున్నాం. అలానే ఈరోజు వచ్చేసి అన్ని దాదాపు 6 వార్డుల్లో శంకుస్థాపన చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి రోడ్డు కానీ డ్రైన్స్ కానీ మొత్తం 1,46,00,000కి శాంక్షన్ చేశాము. జనరల్ పనుల్లోనే ఈ రోజున అభివృద్ధిలో భాగంగా మన tenali పట్టణం సుందరీకరణకి మనం తీర్చిదిద్దుకోవాలని ధ్యేయంతోనే వార్డులో కొన్ని వార్డులు వర్క్ చేస్తున్నారు, కొన్ని వార్డులో చేయాల్సినవి ఉన్నాయి. తప్పకుండా మిగతా వార్డుల్లో కూడా ఏ అయితే ఉన్నాయో వర్కులు తప్పకుండా చేపిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలానే ప్రతి ఒక్కరు నేను కానీ కమిషనర్ గారు కానీ కాంట్రాక్టులు పిలిచి శంకుస్థాపన చేసి వదిలేయకుండా ఆ పని తొందరగా చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. tenali పట్టణ ప్రజలందరూ గమనించుకోవాల్సింది ఏంటంటే, tenali పట్టణంలో ఏ వార్డులలో ఎక్కడెక్కడ రోడ్లు వేయాల్సి వస్తున్నా, ప్యాచ్ వర్కులు ఉన్నా, మరి మన రాష్ట్ర పౌర సరఫరా శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ గారు, తర్వాత అట్లానే మన కమిషనర్ గారు, మన మున్సిపల్ చైర్మన్ గారు, తర్వాత వైస్ చైర్మన్లు అందరం కలిసి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయని మొన్న ఈ మధ్య మొత్తం రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. ఈ రిపోర్ట్లో భాగంగా డ్రైన్స్, రోడ్లు కూడా డెవలప్ చేయాలని కోరికతో మేము మొత్తం ఒక ప్రణాళిక చేసుకున్నాము. దానిలో భాగంగా 7వ వార్డులో ఎల్ఐసి ఆఫీస్ దగ్గర నుంచి పాత సరోజిని హాస్పిటల్ దాకా రోడ్డు బాగా డౌన్లో ఉండటం, దీని మూలాన వర్షాలు వస్తే ఈ రోడ్డు మొత్తం కూడా వాటర్ మోకాళ్ళ దాకా నీళ్ళు రావటం జరుగుతుంది. దీన్ని గమనించుకొని మరి 7వ వార్డులో రోడ్డు శాంక్షన్ జరిగింది. దీనికి 13 లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. దీన్ని సీసీ రోడ్డు వేయటానికి మరి మా మున్సిపాలిటీ తరఫున దీన్ని కార్యక్రమం పెట్టుకున్నాము. ఇవాళ భూమి పూజ చేయడం జరిగింది. అందుకని ప్రజలందరూ కూడా దీన్ని గమనించుకొని రాబోయే రోజుల్లో కూడా మరి ఎక్కడ ఏమన్నా కూడా మాకు కంప్లైంట్స్ ఇస్తే మేము మొత్తం కూడా కమిషనర్ గారికి, చైర్మన్ గారికి చెప్పుకొని.
tenali పురపాలక సంఘం పరిధిలో వివిధ వార్డుల్లో, ముఖ్యంగా 5 వార్డుల్లో 1,46,00,000 రూపాయలతో రోడ్స్ మరియు డ్రైన్స్ను శంకుస్థాపన చేసేటువంటి కార్యక్రమాలు జరిగాయి. నిన్న మాకు కౌన్సిల్ సమావేశంలో చైర్పర్సన్ గారు కావచ్చు, అట్లాగే మా యొక్క కౌన్సిల్ సభ్యులు వివిధ రకాల డెవలప్మెంట్ వర్క్స్ మీద కూడా రివ్యూ చేయడం జరిగింది. కాంట్రాక్టర్స్ అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ ఈ వార్డ్స్లో మేము డెవలప్మెంట్ వర్క్స్ని ఏర్పాటు చేస్తాం. ఇంకా రాబోయే రోజుల్లో కూడా అన్ని వార్డ్స్లో కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్ని చేపడతాం.
ఇవాళ డ్రైను, సీసీ రోడ్లు ఇవన్నీ శంకుస్థాపన జరిగింది. అందువల్ల చాలా సంతోషంగా ఉంది. చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, వైస్ చైర్మన్ గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ తొందరగా పూర్తి చేస్తామని చెప్పారు కాంట్రాక్టర్ గారు.